Bhaskar Reddy గారు, ఇక మీదట ఎప్పుడైనా క్లాసులు తీసుకున్నప్పుడు నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి. వన్ అవర్ క్లాస్ నేను తీసుకుంటాను. ఎప్పుడు ఏ టైంలో అయినా తీసుకొని నేను, మీరు అబ్జర్వ్ చేశారు, ఇప్పుడు ఒక వన్ మీటర్ డయా ఉన్న పియర్ ఉంది, concrete pier. What is its surface area, cross section area? ఏదైనా pier, see I'm telling you, is a one meter dia pier. What is its cross section area? లేక ఫార్ములా చెప్పు జస్ట్. ఓకే, మీరు calculate. What is pi r square? What is pi r square of one meter dia? Pi into pi అంటే ఏంటి? Three point one four into point five into point five. So you will get the cross section area. See, నేను అనేది మీరు ఇలా నేర్చుకోవాలి. ఒకటి ఎక్కడ ఏం చేస్తావు, ప్రాక్టికల్ ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు ఇలాంటివన్నీ. Suppose two by four pier size ఉంటుంది, two by four two by four అంటే two by just eight square meters. ఇలాంటి అదే ఇర్రెగ్యులర్ షేప్ ఉంటే ఎలా చేయాలి? ఒక క్వశ్చన్ మీకు ఇస్తాను. మన భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది తెలుసా? సూర్యుడి చుట్టూ తిరగటానికి ఎన్ని రోజులు పడుతుంది? Three sixty five days. అది ఎంత స్పీడ్లో తిరుగుతుంది? Per hour one lakh seven thousand kilometer స్పీడ్లో it is moving around the sun. మీరు పోయేలోగా ఇక్కడి నుంచి ఈ ఈ పెరిమీటర్, అది ట్రావెల్ చేసే పెరిమీటరు ఎంత లెంగ్త్, ఇది దాని డయామీటర్ ఎంత చెప్పగలరా? మీరు టైం తీసుకోండి, క్యాలిక్యులేట్ చేసి నాకు చెప్పుకోవాలి. ఒకసారి పెరిమీటర్ వస్తే దాన్ని దాని డయామీటర్ కనుక్కోవాలి. ఎంత ఎంత స్పీడ్తో తిరుగుతుంది? లక్షా ఏడు వేల కిలోమీటర్ స్పీడ్ పర్ అవర్, గుర్తుపెట్టుకోండి.